Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇక్కడికి రావద్దు, జగన్‌కు పల్నాడు పోలీసుల షాక్. ఏపీలో ycp అధినేత వైఎస్ జగన్‌కు పోలీసులకు మధ్య వార్ కొనసాగుతూనే ఉంది. తాజాగా జగన్ పొదిలి పర్యటన సందర్భంగా భద్రత కల్పించాల్సిన పోలీసులు తమపై దాడులకు దిగిన tdp శ్రేణులకు అండగా నిలిచారని ycp ఆరోపిస్తున్న నేపథ్యంలో వారు మరో షాక్ ఇచ్చారు. ys jagan త్వరలో చేపట్టనున్న మరో టూర్కు అనుమతి కోరగా నిరాకరిస్తున్నట్లు తేల్చి చెప్పేశారు. దీంతో ycp ప్రత్యామ్నాయాలపై దృష్టి సారిస్తోంది. సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు వెళ్లాలని ys jagan నిర్ణయించారు. ఈ మేరకు జగన్ తరఫున పార్టీ నేత గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పోలీసులను అనుమతి కోరారు. అయితే పోలీసులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన తరువాత ఈ టూర్కు అనుమతి ఇవ్వలేమని తేల్చి చెప్పేశారు. ఇందుకు సంబంధించిన కారణాలని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. జగన్ టూర్కు అనుమతి కోరుతూ ycp నేతలు ఇచ్చిన లేఖలో ఎంతమంది వస్తారన్న దానిపై పూర్తి వివరాలు లేవని, తమకున్న సమాచారం మేరకు 30,000 మంది వస్తారని అంచనా వేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. అయితే విగ్రహావిష్కరణ జరిగే వీధి కేవలం 10 అడుగుల వెడల్పుతో మాత్రమే ఉందని, అక్కడ అంతమంది వస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని, బందోబస్తు కల్పించడం కూడా సాధ్యం కాదని తెలిపారు. కాబట్టి ఊరి చివర ఈ కార్యక్రమం నిర్వహించుకుంటే ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. తాజాగా జరిగిన ఘటనల దృష్ట్యా జగన్ టూర్లో ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులకు భంగం కలగకుండా చూసుకుంటామని హామీ ఇస్తే అనుమతి ఇచ్చే విషయంపై పరిశీలిస్తామని కూడా పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. దీంతో జగన్ టూర్ కోసం ycp ఇలాంటి హామీ ఇస్తుందా లేదా అన్నది తేలాల్సి ఉంది.